నమస్కారం, నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఈరోజు తారీఖు వచ్చేసి 19 ఫిబ్రవరి 19వ తారీఖు 2025. ఈరోజు అనగా ఇక్కడ రైతునైతే కలవనికి వచ్చినాము. చాలా లాంగ్, మరిపెడ నుంచి ఇక్కడ దాకా రావాలంటే చాలా లాంగు. అది ఇంత దూరం వచ్చి ఇక్కడ రైతునైతే కలిసి ఇంట్రొడక్షన్ చేస్తున్నాను. ఈ సీడ్ యొక్క గొప్పతనం ఏంటిది, ఈ సీడ్ వేసుకొని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజుల పంట కాలం ఇది అనేది రైతులైతే అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే సార్. లావుడియా బాలు,
లావుడియా బాలు. ఏ ఊరు?
పోకలగూడెం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చంద్రగూడెం మండలం. ఓకే, ఇప్పుడు ఇది విత్తనం పేరేంటిదండి?
భీష్మ 36.
సఫల్ భీష్మ 36.
సఫల్ భీష్మ 36.
మీరు సఫల్ని చెప్పట్లా, సఫల్ చెప్పా, మీకు ఎందుకు మర్చిపోతుర్రా?
మర్చిపోతున్నారు అంటే మనకి అంత ఐడియా లేవు, చదువు నేర్చుకోవట్లే మనం.
అంతేనా?
చదువు నేర్చుకోలే.
సఫల్ భీష్మ 36. ఓకే, ఎంతమంది వేశారండి ఈ విత్తనాన్ని మీ ఊళ్ళో?
మా ఊళ్ళో ఒక ముగ్గురు వేసామండి.
ముగ్గురు వేశారు. ఎలా ఉంది ముగ్గురికి?
ముగ్గురికి బాగానే ఉంది.
బాగుందా? బాగుందంటే ఎలా బాగుంది, ఏ రూపంగా బాగుంది అంటున్నావు?
ఏ రూపంగా అంటే కాయలు కొంచెం ఒత్తు కాసినాయి,
ఇప్పుడు మేము పంట వేసినాం, పంట గురించి మాకు బాగుంది, దాని గురించి మీకు చెప్పగలిగాం.
ఓకే ఓకే, అంటే బాగా అది దగ్గర కాసిందా దూరం కాసిందా?
దగ్గర కాసింది,
ఉత్తు కాపు గాయబట్టే మాకు కూడా మంచిగా కాసిందని మేము చెట్టుకు చెప్పగలిగినాం.
ఓకే, ఇప్పుడు ఒత్తుకు కాసింది, కాయ సైజ్ ఎంత బాగుందా, పొడుగుందా?
బాగానే ఉంది, పొడుగే ఉంది.
పొడుగు
పొడుగుందా? ఓకే, ఇది ఏ నేల? ఇది గర్భ నేల.
గర్భ నేల.
ఒకసారి నేలనైతే చూద్దాము. గర్భ నేల ఇది. ఇది మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి కదా, మొత్తం కోడి బొక్క రాళ్ళన్నీ. ఎంత గర్భ నేల. అయితే నేను చెప్తున్నా ఏంటంటే నేనేం చెప్తున్నా రైతు సోదరులకు, నేను గర్భ నేల రాళ్ళు రాళ్ళు కోడిబొక్క ఉన్న రాళ్ళ నేలలో కూడా ఈ పంటను వేసి చూశాము.
సున్నా సార్వ.
ప్లస్ ఇంకోటిది రేగడి నేలలో చూశారు, ప్లస్ ఇంకోటిది దుబ్బా రేగడి, ప్లస్ గర్భు రేగడి, ప్లస్ ఎర్ర చెక్క, ప్లస్ దుబ్బ నేల. ఇన్ని నేలలు అయితే ఈ పంటనైతే ఈ సఫల్ భీష్మ 36 పాస్ అవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఎక్కడ చూసినా కూడా దాన్ని పోకడా మారలే, అది అలాంటి ఇలాంటి భీష్మాలు కావు. ఇది వచ్చేసి సఫల్ సీడ్స్ వారి భీష్మ 36 అని అది 100% నంబర్ 1గా నిరూపించుకోవడం అయితే జరిగింది.
నంబర్ 1 భీష్మ.
అదే మాదిరిగా ఇప్పుడు ఈ తోట ఎంత హైట్ వచ్చిందండి? హైటు 5 అడుగుల హైట్ వచ్చింది.
5 అడుగులు.
ఇప్పుడు 5 అడుగుల హైటు ఇంత మాదిరిగా కాసింది కదా.
చూసుకోండి.
ఇది టోటల్గా మీది మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు? ఇది 2 ఎకరాల తోట వేశారు.
2 ఎకరాలు.
2 ఎకరాల తోట మొత్తం ఆల్రెడీ టోటల్ ఎన్ని ఎకరాలు వేశారు?
తోటలో 6 ఎకరాలన్నర.
మొత్తం 6 ఎకరాలన్నర ఈ సంవత్సరం మీరు వేసుకున్న తోట. అందులో ఇది ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏది బాగుంది? అది బాగుందా, ఇది బాగుందా?
ఇది బిస్మా 36 బాగుంది.
ఎలా తెలుసు నీకు భీష్మ 36?
ఎలాగంటే కాయలు ఒత్తుగా ఉన్నాయి, బారుగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి.
అది కాదండి, నీకు ఈ విత్తనం ఎలా వేసుకోవాలని నీకు ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు?
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాను నేను.
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నావు.
సెల్లులో చూస్తూ ఉంటా, అయితే దానివల్ల నాకు తెలిసింది, సెల్లు ద్వారా చూసుకున్నా.
అంతేనా? సెల్ ద్వారా చూసుకొని ఆర్డర్ పెట్టుకున్నావు. ఓకే ఓకే ఓకే.
అంతే.
ఇప్పుడు ఇతను నీకేమవుతారు?
మామగారే పిల్లనిచ్చిన మామ.
మీ మామగారు. పిల్లల్ని ఇచ్చినామా? నమస్కారం అండి. ఓకే, ఇప్పుడు మీరు పెట్టారండి ఇది తోట?
మేము వేసామండి,
ఇది సఫల్ భీష్మ 36.
వేసాం. ఇదే మీకు చెప్తుంటే దాని పేరు రావద్దండి మా నాకు రావటం మేము ఎకరం వేసామండి.
నేను చెప్తున్నా, నువ్వు చెప్తున్నావా? నీ పేరు రావట్లేదా? ఓకే, మీరెన్ని వేశారు? ఎక్కడ మీ తోట? అటువైపా, వేరే కాడ ఉందా?
విత్తనం ఏమి విత్తనం మంచిగా కాసింది. చాలామంది వచ్చి మా ఇంటి తోట పక్కన చూస్తున్నారు కూడా.
ఓకే,
విత్తనం వేయటం అని మరి కాపు అయితే మంచిగా దిగింది, చూసి అంతా వేద్దాం విత్తనం అని అంటున్నారు. మరి వేసారో ఏందో తెలవదు.
మొత్తం అందరు వేస్తామంటారా?
అది విత్తనం
అంటే దీంట్లో నచ్చిన గుణం నీకు దగ్గర దగ్గరగా కాయడం, ప్లస్ అదే మాదిరిగా హైట్ రావడం, తోట తాళ్ళు శాతం ఏమైనా ఉందా?
తాలు శాతం లేదు.
చాలా పెద్దగా రాలేదండి,
ఓకే, మీరు మిరపకాయలు అమ్మారంటారు కదా, దాంట్లో తాళ్ళు వెళ్ళిందా?
తాళ్ళు రాలేదు. కానీ మేము కోత కొనిస్తే పచ్చిమిరపకాయలు బాగా రాలి, అవి ఏరించినాం.
అవి ఏరించారు. కానీ తాళ్ళు వేరు, పచ్చిమిరపకాయలు తెగడం వేరు.
కోసేటప్పుడు ఎట్టయినా రాలుతాయి,
తోట బాగా అల్లకం పడ్డది.
ఓకే.
అల్లకం పడితే ఇట్లా చెట్టు పిప్పి తీసేసరికి తాలకాయ బాగా పడ్డది. తాలకాయ అయితే బాగా రాలింది. అవి ఒక 7 క్వింటాలు అయినాయి, అవి వేసాం. అవి కూడా
అంటే ఇది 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 పచ్చికాయ బాగా రాలేదు.
పచ్చకాయ బాగా రాలేదు. తాలకాయ బాగా
నేను అనేది నీకు పచ్చికాయ రాలడం కాదు, పచ్చికాయ మొత్తం అల్లుకున్నది కాబట్టి గుంజితే మొత్తం తెగిపోయింది
పచ్చకాయ తాలకాయ రాలేదు. కానీ ఇప్పుడు
అవి ఎట్టయినా
అనుకుంటా.
సపోజ్ పైన కదా ఇది అలకం వచ్చేసి ఇట్లా లాగేస్తే తాలకాయ బాగా, ఇదే పచ్చికాయ బాగా రాలేదు, తాలకాయ
రాలుతాయి.
పచ్చికాయ వేరు, తాలకాయ వేరు.
వస్తుంది కానీ
తాలకాయ అంటే ఇప్పుడు ఇది ఇట్లా ఈ మిర్చి అనేది తాళైపోవడం అన్నట్టు.
అంతే. ఈ పచ్చికాయ బాగా రాలేదు, తాలకాయ పచ్చికాయ బాగా రాలేదు.
తాళకాయలు కాలే. కోసేటప్పుడు మనం లాగుతాం కొమ్మ, పచ్చి కాయలు తెగిపోయినాయి అంటున్నారు.
పచ్చికాయలు తెగిపోయినాయి.
తెగిపోయినాయి కాలు.
పచ్చికాయలు తెగిపోతే ఎక్కువ తెగిపోయినాయి పచ్చికాయలు, బాగా
అంతే.
తోట బాగా అలకం ఉంది బాగా, ఇంతకంటే ఇంకా పెరుగు వచ్చింది మా తోట.
అల్లుకుపోయింది అన్నట్టు. ఇంకా హైట్ పెరిగిందా? దీనికంటే హైట్ పెరిగింది అంటావు.
తోట పెరిగింది.
ఓకే, మరి మీరేందండి ఇప్పుడు దాకా తెంపియట్లేదు?
చూడు ఎంత ఎత్తు ఉందో అది,
మనుషులు కావాలి కదా,
ఎత్తు ఎత్తు బాగుంది అది చెట్టు.
అదే కానీ ఇప్పుడు ఇది మీరేంది మొత్తం కళ్ళ మీద ఎండియాలి కానీ నువ్వు తోట మీదనే ఎండబెడుతున్నావు ఏంది?
తోట మీద ఎండ పెడితే కొంచెం మాకు లాభం ఉంటుందని.
నీకు లాభం ఉంటుందా? ఇప్పుడు అందరూ తెంపి కళ్ళ మీద ఎండబెడుతున్నారు, మీరేమో తోటలో ఎండబెడుతురుగా. అంటే మొత్తం ఎండిపోయింది, దీంట్లో ఏం లేదు ఇక మొత్తం అంతే. ఇది తెంపి ఒక రోజు 2 రోజులు కుప్పేసుకొని పోయి అమ్ముకోవడమే
అమ్ముకోటే అంతే.
వేరే ఆ తోటకు ఒప్పిస్తున్నాము వాళ్ళకి. ఇక తర్వాత అది అయ్యాక ఈ తోటకు పెడదామని
అంతే అంతే. ఇంకో వేరే తోట కోస్తుర్రు, అవి కోసిన తర్వాత దీనికి వస్తారు, దీనికి వచ్చి ఇది కోస్తారంటావు.
కోస్తున్నాను, లేబర్ తెస్తున్నాం.
సైజ్ అయితే బాగుంది కదా.
నెంబర్ వన్గా
దీంట్లో గింజలు ఉన్నాయా లేకపోతే ఇంత ఉత్త డొల్లకాయనా ఇది?
గింజలే ఉన్నాయి.
ఆ?
గింజలే ఉన్నాయి. ఇప్పుడు తోట కోపిస్తే తెలిసిద్ది దీని వారం మాకి మొత్తం A to Z.
మంచి గింజలు ఉన్నాయంటావా? అంతేనా?
ఇప్పుడు మట్టుకు అయితే బాగానే ఉంది.
ఇప్పుడు మటుకైతే సూపర్ బాగుందంటావు.
నెంబర్ వన్గా వన్నే, నెంబర్ వన్నే, నెంబర్ వన్నే, నెంబర్ వన్నే.
నెంబర్ వన్నే, నెంబర్ 2 కాదు, నెంబర్ 1. ఇత్తనం పేరు చెప్పు ఒకసారి.
Safal bio Bhishma 36.
Safal Bhishma 36. Okay, Safal bio seeds and private limited company పేరు నీకు అంత పేరుగా రావాలంటే రాదు.
రావట్లే.
ఓకే ఓకే. అయితే అండి ఇప్పుడు చూశారు కదా, వాళ్ళ మామగారు కూడా తోటేశారు, ప్లస్ అతను కూడా తోట లావుడియా బాలు ప్లస్ వాళ్ళ మామ మంజీ గారు ఇద్దరు కలిసి వాళ్ళు కూడా తోటలు వేసుకోవడం జరిగింది. నేనైతే ఆల్రెడీ అమ్ముకొచ్చిన తోట అయితే నేను తెంపేసిన. మా దాంట్లో తాలుగాయ పెద్దగా రాలేదు, కానీ తోట తెంపుతా అంటే పచ్చికాయ మాత్రమే గుంజితే ఆ పచ్చికాయ కింద పడ్డది, అదే తాళైంది. కానీ కాయ అయితే తాళైతే మా దాంట్లో కాలేదని అతను మామగారు అయితే చెప్పుకొచ్చారు. ఆయన అయితే అమ్ముకొచ్చిండు, ధర కూడా మంచి ధరే పడ్డది అన్నారు. అదే మాదిరిగా ఇక్కడ బాలునైతే అడిగి తెలుసుకుంటే ఇప్పటిదాకా నాకైతే తోట అయితే సూపర్గా ఉంది, నెంబర్ 1గా అయితే కాసింది. నాకైతే సాటిస్ఫాక్షన్. ఈ కాయ సైజు కానీ ప్లస్ దగ్గర దగ్గర గనుపులతోని కుచ్చులు కుచ్చులుగా కాయలు కాసింది, అంతే గుత్తులు గుత్తులుగా కాసింది, బాగుంది. అదే మాదిరిగా నా నేల చూస్తే మాత్రం అది గర్భు నేల, ఇది రేగడి నేల కాదు, పెద్దగా బలం ఉన్న నేల కూడా కాదు, మామూలు బలం ఉన్న నేల అయినా కూడా నాకు తోట 5 అడుగుల హైట్ పెరిగి మంచిగా కాసిందని చెప్పుకొచ్చారు. ఓకే, నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. లైక్ కొడితే పక్క రైతుకి కంపల్సరీ చేరుతుంది, మీకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, నమస్తే.